చాలామంది ఇళ్లల్లో గొడవలు, చిరాకులు లేదా ఏదైనా పని మొదలు పెడితే పూర్తవ్వకుండా మొదట్లోనే ఆటంకాలు ఎదురవటం, మనశ్శాంతి లేకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు లాంటివి ఎన్నో కష్టాలను ఎదుర్కొంటారు. అయితే వారి ఇంట్లో దరిద్ర దేవత లేదా నెగిటివ్ ఎనర్జీ లాంటివి ఉన్నాయేమో అని అనుమానపడుతూ ఉంటారు. కానీ ఎలా తెలుసుకోవాలో, దాని నుంచి ఎలా దూరం కావాలో తెలియక ఆగిపోతుంటారు. అయితే మీ ఇంట్లో దరిద్ర దేవత ఉందని తెలుసుకోవటానికి పండితులు చెప్పే ఉదాహరణలు ఇప్పుడు తెలుసుకుందాం. దరిద్ర దేవత ఉన్న ఇంట్లోని వారు నిత్యం ఏదో ఒక రకంగా ఏడుస్తూనే ఉంటారు. ప్రొద్దున లెగిసేటప్పుడే నిరాశతో లెగటం, ఏ పని చేయాలన్నా చేద్దాంలే అన్నట్టుగా నీరసంతో చురుకుదనాన్ని కోల్పోయి ఉంటారు. ఇల్లు ఎప్పుడైతే శుభ్రంగా ఉండదో, అలాగే ఇంట్లోని వారు ఏ పని చేయాలన్నా చేయలేకపోవడం, వంట చేసుకుంటారు కానీ అది తినడానికి ఇష్టపడరు. ఇలా ప్రతి విషయంలోనూ కష్టపడుతూనే ఉంటారు. పిల్లల మధ్య, భార్యాభర్తల మధ్య గొడవలు, విపరీతమైన అప్పులు, అలాగే ప్రతి విషయంలోనూ ఆందోళన కలిగి ఉండటం, లేదా భార్య భర్తని, భర్తని భార్య బెదిరించుకోవడం, పిల్లలు తల్లిదండ్రుల మీద ఎదురు తిరగడం, అలాగే దరిద్రం ఉన్న వారి ఇంట్లో ఎక్కువగా పప్పు మాడిపోవడం లేదా అన్నం మాడిపోవడం, ఇలాగా ఏదో ఒకటి ప్రతి పనిలోనూ నష్టం ఎదురవుతూనే ఉండటం, ఏదైనా శుభకార్యం చేద్దామనుకున్నా సరే ఏవో ఒక ఆటంకాలు ఎదురవడం లాంటివన్నీ కూడా ఇంట్లో దరిద్ర దేవత తాండవిస్తుందనడానికి నిదర్శనాలు. అయితే ఆ దరిద్ర దేవతను బయటికి పోగొట్టుకోవాలి అనుకునేవారు శుభ్రంగా ఇల్లంతా దులుపుకుని రోజు కూడా ఉదయం అలాగే సాయంత్రం రెండు పూట్ల ఇల్లంతా కూడా ధూపం వేసి, ప్రతిరోజు కూడా కొంచెం పసుపుని నీళ్ళల్లో కలిపి ఆ నీటిని అమ్మవారిది ఏదైనా మంత్రాన్ని తలుచుకుంటూ ఇల్లంతా జిమ్మి మంచి సువాసన వచ్చే అగరబత్తులను వెలిగించాలి. ఇలా ఇరవై ఒకటి లేదా నలభై ఎనిమిది రోజుల పాటు చేయడం వల్ల ఆ దరిద్ర దేవత మీ ఇంటిని వదిలి బయటకు పోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎవరింట్లో అయితే ఇప్పుడు చెప్పినవి ఉంటాయో వారి ఇంట్లో దరిద్ర దేవత ఉందని గమనించి ఈ పరిష్కారాన్ని చేయండి. ఇలా చేయడం వల్ల ఆ నెగిటివ్ ఎనర్జీ అలాగే మీ ఇంట్లోని దరిద్రం తొలగిపోయి మీరు చేపట్టిన పనులన్నీ కూడా మంచి ఫలితాలను చేకూర్చడంతో పాటు మీ ఇంట్లోని వారంతా సుఖ సంతోషాలతో ఎటువంటి చిరాకులు లేకుండా జీవిస్తారు. మీరు ఇటువంటి బాధలను ఎదుర్కొంటున్న వారైతే ఈ పరిష్కారాన్ని చేసి సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.